హాయ్ అండి, నేను మీ Middle class wife భవానీని. ఇది నా ఫస్ట్ vlog అండి. ఎలా ఉన్నా సరే, నా వాయిస్ ఎలా ఉన్నా సరే దాన్ని నెగ్ కొంచెం ఇనఫ్ వదిలేసేయండి. ఎంత ట్రై చేసినా నేను గట్టిగా మాట్లాడదామన్నా కూడా నాకు అసలు రావట్లేదు వాయిస్, ఇంతే చిన్నగా వస్తుంది నా వాయిస్ అంతా. ఇంకా ప్రతి డైలీ నా రొటీన్ ఇలాగే ఉంటుందండి. నాదనే కాదు, ప్రతి హౌస్ వైఫ్ లైఫ్ కూడా ఇలాగే ఉంటుంది ఇంచుమించు. కొంచెం కొంచెం ముందు వెనక అవుతుంది, అంతకు మించి ఇంకేం ఉండదండి. ఇదివరకు పాతకాలంలో పెద్దవాళ్ళు ప్రతి ఇంట్లో ప్రతి అమ్మాయికి ముగ్గులు వేయడం నేర్పించేవాళ్ళండి. ఎందుకంటే ముగ్గు ఎంత నీట్గా వేస్తే ఇల్లుని అంత నీట్గా ఉంచుకుంటారని అనేవారంట. అందుకని అలా నీట్గా ముగ్గులు వేయడం నేర్పించేవారంట. ఇప్పుడు కాలంలో అసలు ఆ అమ్మాయిలు అసలు ముగ్గు అంటే ఏంటా అని అడుగుతున్నారు. ఇంకా అదంతా మనం వదిలేయాలి, ఇంక మనం పట్టించుకోకూడదు. మనకి తెలిసిన మట్టుకి మన పిల్లలకైనా మనం నేర్పించాలని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటారో కామెంట్ మాత్రం చేయండి. ఇంకా ఇలా ముగ్గులన్నీ వేసేసుకున్న తర్వాత ముగ్గులో నేను ఎక్కువగా వేసేది ఎరుపు, పసుపు రంగులు వేస్తానండి. న్యూ ఇయర్కి అయితేనే రంగులన్నీ వేస్తాను. ఇంకా న్యూ ఇయర్కి వేయాలి. మేము మాత్రం ఇంకా వేయనండి. ఏంటంటే మాకు జా జాతర స్టార్ట్ అయ్యింది కదా, మా జాతర వచ్చి హండ్రెడ్ డేస్ చేస్తారండి జాతరని. ఇంక జనవరి ట్వంటీ సిక్స్త్ అయిపోతుంది జాతర. అప్పటి వరకు పూజలు ఇలాగా పండుగలు అవి చేసుకోకూడదు. అందుకని కొంచెం తక్కువ తక్కువ అది చేసుకుంటారండి. ఇంకా నాకు బయట ముగ్గు పెట్టడం కూడా అయిపోయింది. ఇంకా వంటగదిని ఇంకా లోన ఇలా క్లీన్ చేసుకుంటున్నాను వంటగదిని. నేను వంటగది నైటే మొత్తం క్లీన్ చేసుకుంటానండి. అలాగే పొయ్యి కూడా క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటాను. ఇంక పొద్దున్న లెగ్గానే బయట పని అయిన తర్వాత ఇదంతా తుడిచేసుకొని పెట్టుకుంటాను. ఇంక నైట్ గ్రైండర్ వేయలేదు నేను, టిఫిన్కి ఏమీ వేయలేదని మార్నింగ్ నైటే నానబెట్టాను ఇడ్లీకి.
గ్రైండర్ వేసేసుకుంటున్నానండి. శుభ్రంగా నైట్ గ్రైండర్ వేసేసుకొని ఇడ్లీకి పెట్టుకుంటున్నాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కట్టాలి కదా, అందుకే క్యాప్సికమ్ తీసానండి. ఈ క్యాప్సికమ్ కడిగేటప్పుడు మనం వాటర్లో కొంచెం రాక్ సాల్ట్ వేసుకుంటే అవి కొంచెం ఫ్రెష్గా అనిపిస్తాయి. ఒక్క క్యాప్సికమ్కి కాదు, వెజిటేబుల్స్ ఏవైనా సరే కొంచెం మనం రాక్ సాల్ట్ కడుగుతాం కదండి, అందులో అన్ని వెజిటేబుల్స్కి రాక్ సాల్ట్ వేసుకొని కడిగితే కొంచెం నీట్గా ఫ్రెష్గా అనిపిస్తాయి. ఇంకా నేను కర్రీకి కూడా మొత్తం అన్నీ కట్ చేసుకొని ఇలా కూర వేసేసుకున్నానండి. ఆల్మోస్ట్ కూర కూడా నాకు అయిపోవచ్చింది. ఈ టైంలోనే నేను దేవు పూజ కూడా చేసేసుకుంటాను. కానీ ఈరోజు కొంచెం పూజ చేయలేదు, అంటే పిల్లలు వెళ్ళిన తర్వాత చేసుకుందాము, దేవుడి మందిరం క్లీన్ చేద్దామని అనుకున్నాను. చెప్పాను కదా ఇడ్లీ పిండి వేసానని, తనకి మా పాపకి ఇలా రొట్టెలు వేసేసాను. తనకి టైం అయిపోతుంది రామ్మ జడయ్యి అంటే ఇంకా జడ కూడా వేసేస్తున్నాను. తను ఎక్కువగా మోడల్ జడలు మాత్రం అంత ఇంట్రెస్ట్ చూపించదండి. ఎప్పుడు మామూలుగా జడేసుకునే జడ నార్మల్గా వేసుకుంటుంది. ఎప్పుడైనా ఇలా ఫ్రెంచ్ ఫ్లాట్ వేసుకొని వెళ్తుంది స్కూల్ కాలేజీకి. నేను మోడల్ జడలు బాగా వేస్తానండి. మా పెద్ద పాప అయితే నా చేత బాగా వేయించుకుంటుంది. పిన్ని నాకు జడే పిన్ని అంటది మోడల్ జడలు. ఇప్పటికీ కూడా తను రెడీ అవ్వాలంటే పిన్ని నన్ను రెడీ చేయి పిన్ని, నాకు మోడల్ జడలు వేయని అంటది. తనకున్న ఇంట్రెస్ట్ తనకు ఉండదండి. తను ఇద్దరు మా పిల్లలే, అంటే తోటికోడలు గారి పిల్లలండి, కానీ ఇద్దరు నా పిల్లలే. నేను ఎప్పుడు అలాగే పిలుస్తుంది, అలాగే అంటాను, మా పెద్ద పాపనే అంటాను. తన ఇంకా మా వీళ్ళందరూ కా వెళ్ళిపోయిన తర్వాత మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసుకుంటాను అన్నాను కదా. ఇక్కడ మా చేపల తొట్టికి కొంచెం మందు వేస్తున్నాను, చేపలకి మందు వేస్తున్నాను. మా చేపల తొట్టి చూసారా అంత క్యూట్గా ఉంటుందండి. చేపలు మీకు దగ్గర నుంచి చూపించాను చూసారా, అంత క్యూట్గా ఉన్నాయి, అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి. ఇంకా నేను వీటికి పేర్లు గట్టా ఏం పెట్టలేదండి. ఇంకా ఈ కన్నయ్య దగ్గర ఇంకా వాటర్ మార్చుతున్నాను. ఇక్కడ వాటర్ మార్చడం డ్యూటీ మాత్రం నాది కాదండి, మా అబ్బాయే చేస్తాడు. తనకే హాలిడేస్ ఇచ్చారు, క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారని నిద్రపోతున్నాడు, ఇంకా లేవ లేవలేదు. తను లేచిన దాకా ఎందుకులే అని నేనే ఇప్పుడు క్లీన్ చేసేసి ముగ్గు పెట్టుకొని వాటర్ పెట్టేస్తాను. చెప్పాను కదా దేవుడి మందిరం క్లీన్ చేసుకోవాలని, ఇంకా ఆ పని కూడా చేసేసుకొని ఈ పని కూడా చేసేస్తున్నాను. అంతా అయిపోయిన తర్వాత కొంచెం బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసి మేము నాకు ఇంకా మిషన్ వర్క్ ఉంటే కొంచెం చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇంకా ఇంట్లోకి కొంచెం సరుకులు తెచ్చుకుందాము అని వెళ్ళి తెచ్చుకున్నామండి సరుకులు.
అసలు ఈ షాపింగ్కి మనం ట్వెల్వ్కి వెళ్తే టూ థర్టీ టూకి వచ్చామండి. అంత టైం పట్టింది. నాకు అప్పుడు అనిపించింది, మనకి ఏమైనా సరుకులు కావాలనుకుంటే మన హస్బెండ్లకే చెప్పి పంపిస్తే మంచిది, వాళ్ళే కరెక్ట్గా అవే తీసుకొస్తారు, మిగతా ఇంకేమీ పట్టించుకోరు, తీసుకురారు. నాకు అనిపించింది. ఇంకా మన ఆడవాళ్ళతో వెళ్తుంటే మగవాళ్ళు అందుకే భయపడతారు అనుకుంటండి. టైము ఎక్కువ టైము అయిపోద్ది, కేటాయిస్తారు, అది ఇది చూసుకుంటూ చేస్తారు అని అనుకుంటారు. నాకు అనిపించింది ఇలాగా మనకి ఏమైనా సరుకులు కావాలనుకుంటే, ఇంట్లో సరుకులు ఏమైనా కావాలనుకుంటే మనం లిస్ట్ రాసి మా మన మగవాళ్ళకి ఇచ్చి పంపిస్తే వాళ్ళు ఒక అరగంటలో మనకి అన్నీ తీసుకొచ్చి ఇచ్చేస్తారు అని అనిపించింది. నా నేను మాత్రం ఈసారి అదే పని చేస్తానండి. తెచ్చి చెప్పాను కదా సరుకులన్నీ తెచ్చామని. ఇంకా గులాబ్ జామున్ చేద్దామని న్యూ ఇయర్కి కొంచెం ఎక్కువ తీసుకున్నానండి గులాబ్ జామ్స్. మా బాబు లూడో బాక్స్ ఒకటి కొనుక్కున్నాడు. అలాగే నాకు స్టోరేజ్ బాక్స్ లేదని కొంచెం స్టోరేజ్ బాక్స్ ఒకటి తీసుకున్నాను. ఇంతకీ మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.